అదనపు కట్నం కోసం కట్టుకున్న భార్యను ఇంటి నుంచి వెళ్లగొట్టిన సంఘటన మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మిథలి నగర్లో చోటు చేసుకుంది. Kiran సన్నాఫ్ సీతారాం నాయక్ తో సంవత్సరం కింద ఉమామహేశ్వరితో వివాహం జరిగింది. వివాహం జరిగిన ఐదు నెలలకే అదనంగా కట్నం తేవాలని భర్త కిరణ్, మామ సీతారాం నాయక్, వదిన మంజులత ఉమామహేశ్వరిని కొట్టి తరిమివేయడంతో న్యాయం చేయాలని భర్త ఇంటి ముందు ధర్నా చేపట్టింది. నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో ఘనంగా పెళ్లి చేస్తే చివరకు నా కూతుర్ని ఇలా రోడ్డుపైన పడేశారని ఉమామహేశ్వరి తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఉమామహేశ్వరి మామ సీతారాం నాయక్ చంద్రాయనగుట్ట పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా, సీతారాం నాయక్ కూతురు బండ్లగూడ పోలీస్ స్టేషన్లో ఉమెన్ కానిస్టేబుల్ గా పనిచేస్తుండటంతో పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదులు చేసినా తీసుకోవడం లేదని వాపోయారు. పోలీస్ కుటుంబంలోనే ఇలా అదనపు కట్నం వేధింపులు ఉంటే సామాన్య మహిళల పరిస్థితి ఏంటని మహిళా సంఘాలు ప్రశ్నించారు. ఉమామహేశ్వరికి న్యాయం చేయాలని నినాదించారు.
ఉమకు న్యాయం జరగాలి, ఉమకు న్యాయం జరగాలి. ఉమ ఉమ భర్త కిరణ్ కుమార్ ను శిక్షించాలి.
నా పేరు ఉమా, నా హస్బెండ్ పేరు Kiran కుమార్, మా మామయ్య సీతారాం, చంద్రన్గుట్ట ఏఎస్ఐ. నాకు ఈ మంత్ కి లెవెన్ మంత్స్ అయింది మ్యారేజ్ అయ్యి. ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ నుండి మా ఇంట్లోనే ఉన్నా. మిడ్ నైట్ నా ఆడబిడ్డ వచ్చి గొడవ చేసేసింది, నువ్వు ఇంటికి వెళ్ళిపో, అవసరం లేదు, నాకు తమ్ముడు కావాలి, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పి నైట్ లెవెన్ ఓ క్లాక్ కి బూతులు తిట్టి నన్ను ఇంట్లో నుండి పంపించేసింది. ఇక్కడికి వచ్చి ఈ ఏరియాకి వచ్చి ఎంక్వైరీ చేసుకోండి అన్న, మీరు మొత్తం అన్ని నిజాలు బయట పడతాయి. నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టేసిర్రు. ఫైవ్ మంత్స్ అవుతుంది. అడ్రస్ మార్చేసినారు, అడ్రస్ మార్చేసినారు, అడ్రస్ ఇవ్వట్లేరు. నా హస్బెండ్ కి కాల్ చేస్తే రెస్పాండ్ అవ్వట్లేడు. ఫిఫ్టీ మెసేజెస్ హండ్రెడ్ మెసేజెస్ పెట్టినా కూడా రిప్లై లేదు. చూస్తున్నాడు కానీ రిప్లై ఇవ్వట్లేదు. నీ ప్రాబ్లం ఏంటి చెప్పు నాకు, అసలు నేను ఏం తప్పు చేసినా నాకు ప్రూవ్ చేయి, నాకు నేను ఏం ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు అని అంటే రిప్లై లేదు. మా మామయ్య కాల్ చేస్తే చిటికలు వేసి ఎఫ్ఐఆర్ చేసుకోమని చెప్పు. టీకేఆర్ కాలేజ్ లో అసిస్టెంట్ ప్రొఫెసర్ అయిన Kiran కుమార్ డౌరీ కోసం డౌరీ కోసం మ్యారేజ్ అయిన టూ మంత్స్ కే నాకు కొట్టిండు, నా హస్బెండ్ కొట్టిండు. కొడితే నేను బయటికి ఉరికొచ్చిన భయంతో, అల్లార ముద్దుగా పెరిగిన నేను, నాకు ఇప్పటి వరకు దెబ్బలు అనేవి తెలియదు. కొడితే బయటికి ఉరికొచ్చినాను. ఈ కాలనీ వాళ్ళందరూ బయటికి వచ్చి వచ్చి నీ అత్త కొట్టినట్టే నీకు కూడా జరుగుతుంది అది ఇది అని అన్నారు సార్.
ఇట్లా టార్చర్ తోటి లాస్ట్ ఏప్రిల్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ రోజు ఈ బర్త్డే బర్త్డే ఉంటే మేము వాళ్ళ ఇద్దరు భార్య భర్తలకు ఏదో అయిన తర్వాత మేము ఇంటికి వచ్చి సంలాయించినాము. అయినా మా మా అల్లుడు ఇంటలేడు. తర్వాత మేము మేము మహిళా మండలి పిఎస్ పోయినాము. అక్కడ నాలుగు నాలుగు సార్లు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆయన ఇంటలేడు. ఆ సీఎం కూడా నాకు అవసరం లేదన్నాడు. సరే మా మాకు బట్టలు మాకు సామాన్లు పంపించమంటే థర్డ్ పర్సెంట్ పంపించారు. పంపించిన తర్వాత మేము వద్దని చెప్పి అన్నాము. తర్వాత మంగళవారం రోజు ఒక రోజు మా ఇద్దరు మా డాక్టరు మా మిస్సెస్ మా ఇంటి ఎదురుగా ఉన్న ఇద్దరు అమ్మాయిలు వస్తే తర్వాత వాళ్ళకు వాళ్ళ మీద కేసు పెట్టి మేము మాకు అక్కడ మేము పిఎస్ మీర్పేట పిఎస్ పోతే
నా హస్బెండ్ దగ్గరికి నేను వచ్చినా కూడా నా ఆడబిడ్డ నా మీద పోలీస్ కంప్లైంట్ రాసిచ్చి పంపించింది.
కంప్లైంట్ ఇచ్చింది, రాసి ఇచ్చి పంపించింది.
ఆమె కూడా ఒక ఇంటికి కోడలాగానే పోయింది కదా, ఆమె కూడా ఒక అమ్మాయే కదా.
అది సార్ జరిగింది. నాకు న్యాయం కావాలి, అది
న్యాయం కావాలి, న్యాయం
పోలీస్ అని చెప్పి
మాకు న్యాయం కావాలి. ఆయన ఇంకోటి అని చెప్పి రెచ్చి పోలీస్ అని చెప్పి మేము రెచ్చిపోతుండు.
రెచ్చిపోతున్నారు వాళ్ళు.
ఇంకోటి మేమే.
అధికారం ఉందని చెప్పి దాన్ని దుర్వినియోగం చేసుకుంటుండ ఆయన. ఇది తప్పు. మీరు పోలీసు పోలీస్ లాగా ఒక అమ్మాయికి న్యాయం చేయండి. సొంత కోడలికే మీరు ఇట్లా అన్యాయం చేస్తున్నారంటే మీ పోలీస్ స్టేషన్ కి వచ్చిన ఎంత మంది జీవితాలు నాశనం చేసినారో మీకే తెలియాలి. ఇంకా అది నా ఆడబిడ్డ కూడా ఒక పోలీసే, ఆమె కూడా ఒక కోడలు, ఒక ఇంటి కోడలు. ఆమె వచ్చి నా లైఫ్ మొత్తం ఖరాబ్ చేసింది. నా లైఫ్ ఇట్లా అవ్వడానికి రీజన్, మెయిన్ రీజన్ నా ఆడబిడ్డనే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.